గాలిస్తే కింద పడుతుంది. అంటే కొడుతున్నాం మనం మందు, వేలకు వేలు తీసుకొచ్చి మందు కొడుతున్నాం, కానీ కరెక్ట్గా మనకు ఇముడతలేదు మీకు ఆకు మీద. దానివల్ల ఏంటంటే పురుగులు మందు మళ్ళీ కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఓకేనా? మనము మిర్చి పంటలో దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ఇరవై నుంచి ముప్పై స్ప్రేలు చేస్తారు,
ఎక్కువ.
ఇంకెక్కువనే చేస్తారు కావచ్చు. అట్లా ఇది వాడుకుంటే ఏంటంటే మీకు ఖర్చు ఒక ఐదారు స్ప్రేల ఖర్చు అన్న కనీస పక్షంలో తగ్గుతుంది అట్లా. ఓకేనా? ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ ఇలా పట్టుకో, ఇప్పుడు దీంట్లో నేను ఒక చుక్కేస్తా,
హలో,
ఇది ఇట్లా ముంచిన కదా ఇది, ఓకేనా? ఇప్పుడు దీనిలో చుక్కలు వేసిన కదా, మీరు చూడండి.
ఒకసారి నువ్వు ఫోన్ చేసిన.
ఇది మీకు కొట్టిన మందు అంటే వందకు వంద శాతం చెట్టుకి ఇముడుతుంది.
నేను మత్తలరా మెకానిక్ రైతు.
ఇట్లా ఇట్లా మొత్తం ఇమిడిపోతుంది. దీనివల్ల ఏంటంటే మనం కొట్టిన మందు వేస్ట్ అవ్వదు. ఇంకోటి వర్షం వచ్చినా వేస్ట్ కాదు. మీకు సాయంత్రం పూట వర్షాలు వస్తాయి ఇప్పుడు ఈ మధ్యలో, అది కూడా వేస్ట్ కాదు.
ఏడున్నావు?
మీరు మంచుకు కూడా ఏం కాదు.
చేను కాడున్నావు కావచ్చు అని ఫోన్ చేసిన.
అట్లా ఆల్రెడీ కొడుతుంటే నీకు ఇముడుతా ఉంటుంది, ఏమైనా పురుగు ఉంటే కూడా చచ్చిపోతుంది.
చేను కాడున్నావు కావచ్చు అని ఫోన్ చేసిన.
నీకు నల్లి కానీ ఏది కానీ ఏమున్నా కూడా వెళ్ళిపోతుంది. అట్లా నీకు మోగి పురుగులు, ఆ పురుగులు, ఈ పురుగులు ఏమున్నా కూడా ఎక్కడైనా ఏంటంటే నీకు కొట్టిన మందు ఒక రెండు మూడు నిమిషాలు మొత్తం తడిచిపోతుంది.
చిన్న పని ఉండే, ఈ కంపెనీ వాళ్ళు వచ్చారు మాట్లాడదామంటే చేను కాడికి వస్తావు కావచ్చు అని ఫోన్ చేసిన.
నువ్వు ఎక్కడ కూడా అంత మొత్తం ఇముడుకుంటూ వస్తుంది, కిందికి వచ్చి భూమిలో కలిసిపోతుంది అట్లా. ఓకేనా? అదొకటి. ఎందుకంటే మనకు వాడే కాంప్లెక్స్ ఎరువు నువ్వు ఇరవై ఇరవై తీసుకున్నా దానిలో సల్ఫర్ ఉంటుంది, డిఏపి తీసుకున్నా సల్ఫర్ ఉంటుంది, ఏది తీసుకున్నా కూడా సల్ఫర్ ఉంటుంది. ఓకేనా? అవి ఏమవుతుందంటే మనము భూమి మీద వేసినప్పుడు మీకు ఇట్లా పైన పైనే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదా, నువ్వు భూమి మీద వేసినావు, అట్లా పైన పైనే ఉంటుంది. దీన్ని మట్టి కప్పి నువ్వు నీళ్లు కట్టి ఎంతో కొంత వరకు కొంత ఆవిరైపోతుంది, కొంత చెట్టుకు వెళ్ళిపోతుంది అంటే. ఓకే, ఎందుకంటే సల్ఫర్ అనేది మీకు నీళ్ళలో కరగదు, లోపలికి కూడా పోదు. మీకు మల్చింగ్ ఉన్నా కూడా మీకు వేసే ఆ డ్రిప్లో డ్రిప్ ద్వారా పంపించుకుంటే కూడా సూపర్గా మీకు డ్రిప్ నాజిల్స్ కూడా ఫ్రీ అవుతాయి, డ్రిప్ పైప్ కూడా ఫ్రీ అవుతుంది. ఇక్కడ పాపలు ఉన్నా ఏమున్నా కూడా తీసేస్తాం అట్లా. ఇప్పుడు దీంట్లో నేను ఒక చుక్క వేస్తాను చూడండి. ఇప్పుడు మనం వేసేది ఎరువుకి వేరుకి వెళ్ళాలి కదా, పైన పైన వేస్తాం, దాన్ని వేస్ట్ కూడా వేస్టే. మనము పిండి మనం వేసే పిండిలో ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్ వేస్తారు కాబట్టి ఒక మూడు వందల ఎంఎల్ కలుపుకోండి, మంచిగా కలుపుకుంటే మీకు బాగుంటుంది.
యాసిడ్ లెక్కన పని చేస్తాం కదా.
ఇది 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 ఆర్గానిక్ ప్రొడక్ట్, ఇది
మొత్తం యాసిడ్ పోసినట్టే పోతాం ఇక.
అది Apsa eight.
Organic product ఇది యాసిడ్.